హాయ్ అండి, నమస్తే. పూరిలో వెలిసిన జగన్నాథ స్వామివారి గురించి ఈరోజు వీడియోలో కొన్ని ఆసక్తికరమైన విషయాల్ని తెలుసుకుందాం. జగత్ అంటే విశ్వం, నాథుడు అంటే ప్రభువు. అందుకే స్వామి పూరి క్షేత్రంలో జగన్నాథుడిగా వెలిశాడు. పూరి క్షేత్రంలో జగన్నాథ స్వామి రథయాత్ర అంగరంగ వైభవంగా జరిపిస్తారు. అయితే పూరి వెళ్ళలేని వారు అక్కడక్కడ జగన్నాథ స్వామి ఆలయాలను ప్రతిష్ఠించారు. ఇక్కడ కూడా రథయాత్ర ఉత్సవాలు జరిపిస్తారు. కానీ ఒక్క రథంలోని జగన్నాథ స్వామి, బలభద్రదేవుడు, సుభద్రదేవి దర్శనమిస్తారు. కానీ పూరిలో అలా కాదండి. జగన్నాథుడికి, బలభద్రుడికి, అలాగే సుభద్రాదేవికి ముగ్గురికి కూడా మూడు రథాలు ఏర్పాటు చేస్తారు. ఒకవైపు బలభద్ర స్వామి రథం, మధ్యలో సుభద్రాదేవిది, ఒకవైపు జగన్నాథ స్వామి రథం. మొత్తం మూడు రథాలు మనకి పూరి క్షేత్రంలో దర్శనమిస్తాయి. పూర్వం పూరి క్షేత్రాన్ని పురుషోత్తమపురి అని పిలిచేవారు. కాలక్రమాన ఈ పురుషోత్తమపురి పూరిగా ప్రసిద్ధి చెందింది. జగన్నాథుని సోదరి అయిన సుభద్రాదేవి నగరం చుట్టూ తిరగాలనే కోరికని శ్రీకృష్ణ పరమాత్మకి చెప్పిందంట. అప్పుడు జగన్నాథుడు తన సోదరుడు అయిన బలభద్రుడిని రథంపై ఎక్కించుకుని నగరానికి తీసుకుని వెళ్ళాడంట. ఈ సంఘటన ఆషాఢ మాసంలో జరిగింది. అందుకు దీనికి ప్రతీకగా అప్పటి నుండి ఈ రథయాత్ర ప్రతి సంవత్సరం ఆనవాయితీగా నిర్వహిస్తున్నారు. అయితే జగన్నాథుడితో పాటు అతని అన్నయ్య బలభద్రుడు మరియు సుభద్రాదేవి కూడా తమ భక్తులకు దర్శనం ఇవ్వడానికి ఆలయం నుండి బయటకు వచ్చి నగరం చుట్టూ తిరిగి గుండీచా ఆలయానికి వెళ్తారు. అయితే ఇక్కడ ఆనవాయితీ ప్రకారం రథయాత్రకు ముందు బంగారు చీపురుతో పూరి రాజైన రాజుగారు రథాన్ని శుభ్రపరుస్తారంట. ఇక్కడ స్వామివారికి యాభై ఆరు రకాల ప్రసాదాలు నివేదన చేస్తారండి. అయితే ఏడు మట్టి పాత్రలను ఒకదానిపైన మరొకటి పెట్టి వంట చేస్తారు. దేవుడికి సమర్పించడానికి ముందు ఆ ప్రసాదాలు ఎటువంటి వాసన ఉండదు, రుచి కూడా ఉండదంట. కానీ భగవంతుడికి సమర్పించిన తర్వాత ఆ ప్రసాదాలు గుమగుమలాడతాయని చెప్తారు. అలాగే పూరి జగన్నాథుని ఆలయానికి సమీపంలో బంగాళాఖాతం సముద్రం ఉంది. సింహద్వారం నుండి ఆలయంలోకి ప్రవేశించి అడుగు గుడి లోపల పెట్టగానే సముద్రపు అలలు మనకి వినిపించవు. మళ్ళీ గుడి నుండి బయటికి రాగానే బయట కాలు పెట్టగానే అలల శబ్దం మనకి వినిపిస్తుంది. ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో వింతలు మహిమగల క్షేత్రం పూరి క్షేత్రం. పూరి జగన్నాథ ఆలయాన్ని నిర్మించింది ఇంద్రద్యుమ్నుడు అనే మహారాజు. అతను భార్య గుండీచ. ఈవిడ కూడా జగన్నాథుడి కోసం ప్రధాన ఆలయానికి మూడు కిలోమీటర్ల దూరంలో ఒక మందిరాన్ని నిర్మించిందంట. అదే గుండీచ ఆలయం. ఈ భార్యాభర్తలు ఇద్దరు కూడా స్వామివారికే జీవితాన్ని అంకితం చేశారు. వీళ్ళకి సంతానం లేదు. దీనికి ప్రతీకగా ఆ భగవంతుడు ప్రతి సంవత్సరం గుండీచ ఆలయంలో తొమ్మిది రోజుల పాటు నివసిస్తానని వరాన్ని ప్రసాదించాడంట. గుండీచ ఆలయం అంటే గుండీచ గర్భాలయం. అంటే గర్భాలయంలో తొమ్మిది రోజుల పాటు శ్రీమన్నారాయణుడు అయిన జగన్నాథుడు తొమ్మిది రోజులు కొలువై ఉంటాడు. అయితే తొమ్మిది రోజుల రథయాత్ర సమయంలో ఆలయం చాలా ప్రాముఖ్యత సంతరించుకుంటుంది.
రథాల మీద జగన్నాథుడు, బలభద్రుడు, సుభద్రాదేవి రాచవీధుల్లో ఊరేగుతూ గుండీచా మందిరంలో తొమ్మిది రోజులు ఉండి తిరిగి శ్రీమందిరానికి రావటాన్ని రథయాత్ర అని అంటారు.
రథయాత్రలో భాగంగా అక్కడికి తీసుకువెళ్ళిన మూడు విగ్రహాలను ఈ గుడిలోని రత్నవేదిక అనే సింహాసనం పైన కూర్చునబెట్టి గుండీచాదేవి పేరిట ఆతిథ్యం ఇస్తారు. ఈ తొమ్మిది రోజులు గుండీచా మందిరంలోని నిత్య పూజలు, నిత్య నైవేద్యాలతో పాటు అనేక రకాల పిండి వంటలు ప్రత్యేకంగా నివేదించడం జరుగుతుంది. అయితే జగన్నాథుడికి అతి ప్రీతికరమైన వంటలన్నీ కూడా లక్ష్మీదేవి స్వయంగా జగన్నాథుని కోసం తయారు చేస్తుందని ఇక్కడ భక్తులు నమ్ముతారు. జగన్నాథుడు, సుభద్రాదేవి, బలభద్రుడు గుండీచా మందిరం నుండి శ్రీమందిరానికి మరల రావటానికి మారు రథయాత్ర అని అంటారు. జగన్నాథుడికి ఇష్టమైన భక్తులు అంటే ఆది శంకరాచార్యులు, చైతన్య మహాప్రభు, రామకృష్ణ పరమహంస, జయదేవులు మొదలైన వారు ఈ స్వామిని దర్శించుకుని ధన్యులయ్యారని ఇక్కడ చరిత్ర చెబుతుంది. పూరి వెళ్ళి జగన్నాథ స్వామిని దర్శనం చేసుకున్న వారికి మోక్షం సిద్ధిస్తుందని అంటారు. ఈ వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి. జై జగన్నాథ.